తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ ఉష. మే మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రత్యేకించి ఏ ఏ రాశి వారు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, కనకధార హోమంని కూడా నిర్వహించబోతున్నారు, దానికి సంబంధించిన వివరాలు, రాశి ఫలాల వివరాలు సురేష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం ఉషా గారు.
మీన రాశి వారికి మే మాసాంతం మనం చూసుకుంటే ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఉషా గారు, ఇది చాలా అద్భుతమైన క్వశ్చన్ మీరు అడిగింది. ఎందుకంటే రాశి ఫలాలు తెలుసుకోవటం ప్రతి ఒక్కళ్ళ వాళ్ళ ఫండమెంటల్ రైట్ అంటారండి, అలా ఫండమెంటల్ రైట్ అండి. అందుకని మన పూర్వజన్మలో మన క్యాలెండర్లోనే పంచాంగం పెట్టేవాళ్ళు అండి. గుళ్ళల్లో కూడా ఓపెన్గా చెప్పేవాళ్ళు. తిరుపతి వెంకటేశ్వర స్వామికి సాక్షాత్తు ఉదయాన్నే మనకు సుప్రభాతం చెప్పేటప్పుడు పంచాంగ శ్రవణం చేస్తారు. ఆ రోజు నక్షత్రం ఏంటి, తర్వాత రాశి ఏంటి, వారం ఏంటి, తెలియదు ఏంటి అని తెలుసుకోవడానికండి. అలానే మంత్ మనకు బిగినింగ్లో కూడాను మాస ఫలాలు అని చెప్పేసి ఇవి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆ మంత్ వచ్చేటప్పుడు మనకి ఎలా ఉంది, ఏ విధంగా అనుకూలంగా ఉంది, ఏ విధంగా ప్రతికూలంగా ఉంది తెలుసుకోవడం it self మనకి పెద్ద రెమెడీ అని చెప్తూ ఉంటారండి. సో మీనరాశి గురించి మనం గమనిస్తే మన గ్రహస్థితి మనం ఫస్ట్ ప్లానెటరీ పొజిషన్ చూద్దామండి. వాళ్ళకు సన్ వచ్చేటప్పటికి మనకి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి May 14th అంటారండి. ఇంకొక ప్లానెట్ కూడా టోటల్గా ఈ మాసం మీనరాశి వాళ్ళకి 4 రకాల గ్రహస్థితులు మారుతున్నాయి. అవి చూద్దాం. ఫస్ట్ May 1 నుంచి జూపిటర్ వాళ్ళకి చేంజ్ అయిపోయారండి, అది ఒకటి. రెండోది వచ్చేటప్పుడు వీనస్ వచ్చేటప్పటికి 19వ తారీఖు May 19న వాళ్ళు వృషభ రాశిలోకి ఎంటర్ అవుతున్నారండి. తర్వాత బుధుడు వచ్చేటప్పటికి మేషరాశిలోకి ఎంటర్ అవుతున్నారు May 10th. 14th వచ్చేటప్పటికి సన్ను వాళ్ళు వృషభ రాశిలోకి ఎంటర్ అవుతున్నారండి. ఈ ప్లానెట్స్ కనుక పొజిషన్ బట్టి మనం మీనరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మీనరాశి వాళ్ళకి మనకు ఫస్ట్ పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు. ఇవి నక్షత్రం ప్రకారంగా చూసుకుంటే పేరు బలంగా మనం చూసుకుంటే వాళ్ళకి దు, the, Shyam, జు, దా, దే, దో, చా, చి ఈ లెటర్స్, లేదంటే మోరాలస్ ఈ సౌండ్ ఉన్న లెటర్స్ వాళ్ళ పేరు కనుక స్టార్ట్ అవుతుంటే పాపులర్ నేమ్ కనుక ఉన్నట్టయితే వాళ్ళు కూడా మీనరాశి కింద వస్తారని చెప్పాలి. బట్ గ్రహస్థితి ప్రకారం కనుక సూర్యుడు వీళ్ళకి ధనాన్ని బాగా విపరీతంగా ఇస్తున్నాడండి. ఈ మంత్ కనుక వీళ్ళకి మీనరాశి ఆఫ్కోర్స్ వీళ్ళకి ఏలినాటి నడుస్తుంది, మేజర్ ప్లానెట్స్ అంత అనుకూలంగా లేవు. కానీ ఈ మంత్ సూర్యుడికి వీళ్ళకి వల్ల ధన ప్రవాహం వీళ్ళకి బాగా ఉంటుందండి.
ఓకే.
ధనంతో పాటు ఇంకా వాళ్ళకి ఐశ్వర్యం అవన్నీ కూడా వస్తుందన్నమాట వాళ్ళ వీళ్ళకి. తర్వాత మార్స్ ఉండటంతో శత్రువులు అధికంగా ఉంటాయండి. అది వర్కింగ్ ప్లేస్లో కానివ్వండి, లేదంటే ఇంట్లో కానివ్వండి, శత్రువులు వచ్చేసి అనవసరంగా ఏదో మాట అంటాం, వీళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయండి. తర్వాత వీళ్ళకి ఈ శత్రువు కూడా మంత్ అంతా ఉండనే ఉంటుందండి.
ఓకే.
తర్వాత వచ్చే బాధ కూడా ధనం గురించి ఒకటి. తర్వాత వచ్చేటప్పటికి తీర్థయాత్రలు కనుక ఏమైనా కనుక చేస్తే వాటి ద్వారా ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువ ఉందని మనం చెప్పుకోవాలి. తర్వాత బుధుడు వచ్చేటప్పటికి అర్ధక్షయం, ఫస్ట్ 10 days ధనం బాగా ఖర్చు అయిపోతుంది వీళ్ళకి. తర్వాత వచ్చేటప్పుడు ఇదే బుధుడు వాళ్ళకి 10th నుంచి 20th ధనం ప్రవాహాన్ని తీసుకుని వస్తాడు. ఆల్రెడీ సూర్యుడు మంచి ధనాన్ని ఇస్తున్నాడు. సూర్యుడితో పాటు బుధుడు కూడా వీళ్ళకి శ్రీయం, ఐశ్వర్యాన్ని, భోగాన్ని వీళ్ళకి ఇస్తూ ఉన్నారు అనమాట. తర్వాత వచ్చేటప్పుడు శుక్రుడు వచ్చేటప్పటికి విత్త సిద్ధి. శుక్రుడు వచ్చేటప్పుడు వీళ్ళకి అప్ టు 20 days టోటల్గా వీళ్ళు కూడా అంటే మేజర్ 3 ప్లానెట్స్ వీళ్ళకి ధనం చుట్టే తిరుగుతుంది. అంటే మంత్ అంతా వీళ్ళకి ధనం చుట్టూనే ఎక్కువగా ట్రాన్సాక్షన్స్ వాళ్ళ వ్యవహారాలన్నీ ఉంటాయంటే. తర్వాత వీళ్ళకి శుక్రుడు వచ్చేటప్పుడు విత్తసిద్ధి, ఏదైనా కనుక అవసరం ఉంది ధనం కావాలనుకుంటే ఆ అవసరానికి తగిన ధనం వీళ్ళకి వచ్చేస్తుందండి.
Okay.
తర్వాత అదే శుక్రుడు వచ్చేటప్పుడు మారటం వల్ల విభూతి, ప్రాస్పెరిటీ కూడా వస్తుంది. బట్ టోటల్గా ఓవరాల్ మనం ఈ మంత్ ఏం చెప్పాలంటే వీళ్ళకి ఏదైనా అవసరం ఉండి మనీ కావాలనుకుంటే ధనం వస్తుంది. ధనంతో పాటు ఐశ్వర్యము, తర్వాత నగలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్నీ వచ్చేసి బాగా ఉంటుంది మనం చెప్పుకోవాలండి. తర్వాత శత్రుపీడ ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందండి.
ఓకే.
తర్వాత గురువు వీళ్ళకి స్థితి మారటంతో ఈ సంవత్సరం అంతా వీళ్ళకి వచ్చే మళ్ళీ మే వరకు వీళ్ళకి స్థితి నాశనం చూపిస్తున్నాడు. ఉన్న పొజిషన్ నుండి వాళ్ళ పొజిషన్ కోల్పోయే అవకాశం కూడా ఉందండి. ఇది వాళ్ళు కొంచెం గమనించుకోవాల్సిన విషయం. ప్లస్ ఇది ఏలినాటి శని కూడా నడుస్తుంది కాబట్టి ఈ గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. బట్ ఇవి కాకుండా ఇంకా వాళ్ళకి ఎక్స్ట్రా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక ఒకసారి మనకి కనుక కన్సల్ట్ అయితే వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. చాలా మంది కాల్ కూడా చేస్తూ ఉన్నారు.
Sure.
సో మనం ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ అన్ని ప్లానెట్స్ కాంబినేషన్ ఫస్ట్ వాళ్ళు కనుక ఏదైనా పని కనుక చేస్తే ఆ పనిలో కొంచెం ఆటంకాలు ఎదురయ్యి శత్రువు బాధ ఉండటం వల్ల పని వర్క్ అవుతుందండి. తర్వాత అన్నిటి విధంగా ఓవరాల్గా వీళ్ళది పై చేయి అవుతుంది. సో ఏదైనా కనుక పని చేసినా శత్రువులు ఉన్నా కానీ బట్ అట్ the end వీళ్ళకి చాలా బాగుంటుందని చెప్పాలన్నమాట.
Okay.
వీళ్ళకి ఏదైనా మాట చెప్పినా కానీ ఎవరైనా చెప్పినా ఏదైనా వాళ్ళకి గౌరవం బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత వీళ్ళకి మిడిల్ ఏదైనా కనుక వ్యవహారం కనుక అంత బాగలేనప్పుడు కొంచెం మధ్యత్వం చేసినా కానీ వీళ్ళు మిడిల్ మ్యాన్గా ఉన్నా కానీ లేదంటే మిడిల్ మ్యాన్ సపోర్ట్ తీసుకున్నా కానీ తద్వారా వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉందని మనం చెప్పుకోవాలన్నమాట.
Okay.
తర్వాత మనకి ఫంక్షన్స్ అవన్నీ ఎక్కువ జరిగే అవకాశం ఉంది. మ్యారేజ్ కానివ్వండి ఏదైనా కానీ మనకి చెప్పనవసరం లేదు. మనకి సమ్మర్లు అన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి గుళ్ళు తిరుగుతూ ఉంటారు, గోపురాలు తిరుగుతూ యాత్రలు చేస్తూ ఉంటారు కాబట్టి వాటి ద్వారా కొంచెం చిరాకులు వచ్చినా కానీ బట్ ఓవరాల్గా అయితే బాగుంటుంది మనం చెప్పుకోవాలన్నమాట. ఎవరితో కానీ కొత్తగా పరిచయాలు పెట్టుకుంటే ఆ పరిచయాల ద్వారా చాలా లాభం చూపిస్తుందండి. స్త్రీల ద్వారా కూడా చాలా సౌఖ్యము బాగుందని చెప్పుకోవాలి. తర్వాత వీళ్ళకి ఎకనామిక్గా ఇన్వెస్ట్మెంట్స్ షేర్లు కానీ వీటి కానీ చేసినా తద్వారా వీళ్ళకి బాగా లాభం ఉందని మనం చెప్పుకోవాలండి.
ఓకే.
తర్వాత వీళ్ళకి ముందుగానే చెప్పుకుని దూర ప్రాంతాలు కనుక వెళ్తే అక్కడ కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. బట్ అది ఓవరాల్గా బాగుంది. వీళ్ళకి గురు ప్రభావం తక్కువగా ఉంది కాబట్టి ఉన్న పొజిషన్ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అన్ఎక్స్పెక్టెడ్గా ఒకటి రెండు సందర్భాల్లో వ్యయం కూడా ఉంది. బట్ ఓవరాల్గా అయితే బాగుంది అన్నమాట.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి మనకి మే మంత్ సంబంధించిన వాళ్ళకి meena rasi రాశి ఫలాలు.
meena రాశి వారికి రెమెడీస్ కావచ్చు, లేదంటే అపాయింట్మెంట్ కావచ్చు, లేదంటే హోమాలు కావచ్చు, మిమ్మల్ని సంప్రదించాలంటే ఏ విధంగా వాళ్ళకి ఏమైనా రెమెడీస్ చెప్పొచ్చా మనం?
మనకి ఎక్కడెక్కడ ఛాలెంజెస్ ఉన్నాయో మన మహర్షులు అక్కడ ఉపాయాలు కూడా చేసి పెట్టారండి. అందుకని వేదాల్లో మంత్రాలు ఉన్నాయి. ఎందుకు వేదాల్లో మంత్రాలండి? ఆ మంత్రం ఉపాసన చేస్తే మనకి దేవతలు కరుణించి మనకు కావాల్సిన ఇస్తారని చెప్పేసి. ఎందుకు హోమాలు పెట్టారండి? కొన్నిసార్లు మనం ఏది చేసినా అవదండి పని. ఒక బైక్కి అలా ఇగ్నిషన్ ఇస్తాం, ఒక హోమం చేస్తే మన లైఫ్ ఒక ఇగ్నిషన్ వచ్చేసి ముందుకు వెళ్ళిపోతామండి. అలా వచ్చేప్పుడు స్తోత్రాలు కానివ్వండి, మంత్రాలు, గుళ్ళు, గోపురాలు, ఇలా చాలా పరిహారాలు చెప్పారండి. తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఫస్ట్. సో మన దగ్గరికి నేను ఈ మిషన్ స్టార్ట్ చేసింది మనం చాలా వీడియోలో చెప్పుకున్నామండి. ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజర్ ఉండాలి తప్పనిసరిగా.
ఇది మనకి ఎర్లియర్ మన అకాడమిక్ సబ్జెక్ట్ అండి. అట్లానే ఇంటికి సంబంధించిన ఒక్కళ్ళు అట్లీస్ట్ వేదిక వాస్తు పండిట్ ఉండాలి. సో ఎవరైనా కనుక కోర్సు కానీ ఏదైనా తెలుసుకోవాలి, జెన్యున్గా మనకు ఆథెంటిక్గా కావాలనుకుంటే మనకు కనెక్ట్ అయితే కోర్సు జాయిన్ అయితే వాళ్ళకి నేర్పేస్తామండి.
ఓకే.
రెండో చెప్పిన వాళ్ళకి హ్యాండిల్ చేయని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ హ్యాండిల్ చేసే కెపాసిటీ లేదండి. అలాంటి వాళ్ళకి కనుక మన దగ్గర సంప్రదించితే ఇండివిజువల్గా 1-to-1 connect చేసి మన వాళ్ళకి కావాల్సిన కౌన్సిలింగ్ ఇచ్చేసి మనకి ఎక్కడ వాళ్ళకి స్ట్రెంత్గా ఉన్నారు, ఎక్కడ వీక్నెస్ అని చెప్తే అయితే అదో పెద్ద రెమెడీ అయిపోతుందండి. ఇవి కాకుండా వాళ్ళకి ఫైనాన్స్ రిలేటెడ్ కానివ్వండి, ఇలాంటి మ్యారేజ్ రిలేటెడ్ కానీ ఇంకా ఏమైనా కానీ సమస్యలు ఉండి వాళ్ళంతా చేసినా రావట్లేదు, ఎన్ని పూజలు చేసినా రావట్లేదు అనుకున్నప్పుడు మనకి కన్సల్ట్ అయితే మనకు వాళ్ళకి సెట్ చేసేసండి.
ఎవరైనా సరే కనకధార హోమంకి సంబంధించి డీటెయిల్స్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా అడుగుతున్నారు. మళ్ళీ హోమాన్ని ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు అంటే ఎవరైతే చేసుకోవాలి అనుకుంటున్నారో ఈ టైంలో చేసుకోవచ్చు.
రెండు రకాలుగా, ఒకటి సామూహికంగా మనం చేయించవచ్చు, లేదంటే ఇంటూ 1-to-1 మనకు కనెక్ట్ అయినా కానీ చేయొచ్చండి. మనకి రీసెంట్గా ఒక కాల్ వచ్చిందండి, వాళ్ళు మైనింగ్లో ఉన్నారండి. 3 to 4 crores అప్పు ఎప్పుడు ఉంటుందండి. అలా అని డబ్బు రాదంటే డబ్బు వస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడు చేసుకుంటానండి, ఏదో వస్తుంది కట్టుకుని వస్తువు కట్టుకుంటాను వెళ్ళిపోతుంది కదండి, ఈ చైన్ ఎప్పుడు బ్రేక్ అవుతుందండి ఏంటండి అని అడిగారండి. సో వాళ్ళకి మనం మంచి రెమెడీ ఇచ్చేసామండి. వాళ్ళ ప్రెమీస్ దగ్గరికి వెళ్ళి అక్కడే హోమం కూడా చేసామండి. చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. అనుకో విధంగా ఎప్పుడెప్పుడు రావాల్సినవన్నీ మనకు వచ్చినాయండి. మనకు రావాల్సిన డబ్బులన్నీ వచ్చేసినాయండి. అంతకుముందు విపరీతంగా ఇబ్బంది పెట్టేవాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదండి. మాకు చాలా క్లారిటీగా కనిపిస్తుందండి ఎలా చేయాలి ఏంటని చెప్పేసి మనకి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారండి. ఇలా ఎవరైనా సరే మనకేమంటే డబ్బు ఉంటుంది కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమందికి డబ్బే రాదు, కొంతమంది వచ్చిన డబ్బు ఇంట్లోనే నిలవదు. ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఫైనాన్షియల్ ఇది కనకధార అనే ఒక ప్రోగ్రామ్ని మనం డిజైన్ చేసామండి. ఇది మనకు వేదాల నుంచి డిజైన్ చేసుకున్నాం, మన మహర్షులు ఇచ్చిన స్తోత్రాల నుంచి తీసుకున్నామండి. ఈ ప్రోగ్రామ్ కనుక వాళ్ళు చేయించుకుంటే ఎలాంటి ఫైనాన్షియల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయినా కానీ మనకు అలా పోతేసేస్తుందండి, తీసేయచ్చు అనమాట.
Thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.
సో ఎవరైనా సరే మా ఈ వీడియో చూసిన తర్వాత మ్యారిటల్ కావచ్చు, లేదంటే రిలేషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా, అండ్ దాంతోపాటు ఆర్థిక సమస్యలు చాలామంది అడుగుతూ ఉన్నారు. మాకు కనకధార హోమంకి సంబంధించిన డీటెయిల్స్ కావాలి, హోమానికి అటెండ్ అవ్వాలనుకుంటున్న మన వాళ్ళందరికీ కూడా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.